వనపర్తి విశ్వక్సేన గోశాల సేవార్థి రామాచార్యులు ఆధ్వర్యములో మాజీ కౌన్సిలర్ BRS మహిళా నాయకురాలు నందిమల్ల శారద అశోక్ వారి స్వగృహంలో ప్రజలంతా పాడి పంటలతో, సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టాైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీశ్రీ మహాలక్ష్మి ధన్వంతరి యాగం నిర్వహించారు. సిద్ధాంతి రామాచార్యులు ఈ యాగం విశిష్టత తెలిపి భక్తులకు తమ అమూల్యమైన ప్రవచనాలు తెలిపారు. గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, రామకృష్ణ తదితరులు ఉన్నారు.
పూజయామి. ఓం ఆయనే దేవరాయనే విశ్వక్సేనాయ నమః.
నానావిధ
తాంజలింగోప్యామి నామసి దీపం. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
నీరాజనదీపం సందర్శయామి.
విశ్వక్సేన భగవాన్ గోవింద, గట్టిగా గోవింద. సదని ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమా బాలయ దేహనః జతీరివ మాతరః తస్మారంగమామ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా మరావిధ పర్వం దుష్పాదోభ్యాం బాహుభ్యాం పూష్ణోస్తా గోవింద. సపరిపాలనే సుదర్శనాయ నమః. మనకి లేదు, వెంటనే వచ్చేసాను, నాకు సహాయం చేసేసి. పృథివీ శాంతిరంతరిక్షకం శాంత్యా సర్వశాంత్యా. ఓం షణ్ణో మిత్రస్యం వరుణ హిరణ్యం.
ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఒకటి ఇద్దరికే చేస్తావా?
రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శోభన కళ్యాణ.
నాకేమవుతుంది ఈ సూర్యస్వామి చెప్తాను పక్కలో ఉన్నారు.
18 సంవత్సరాలు కదా.
నమస్తే అమ్మా, అందరికీ నమస్కారం.
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా సార్. అమ్మ వచ్చలేదా సార్?
లేదు, మనవాడు వచ్చిండు ఆస్ట్రేలియాకి వెళ్ళి, రేపు బర్త్డే చేస్తున్నారు, అందుకనే అక్కడ ఏర్పాట్లు ఆగిపోయింది.
అట్లనా సార్? సార్.
మీ కార్యక్రమం
కరెక్ట్గా అక్కడలో వచ్చారు కరెక్ట్గా. గోవు మీద సెర్చ్ చేయడానికి, రీసెర్చ్ చేయడానికి ఒక 3 దేశాలు మేము వేరే దేశాలు కూడా పోయినా. ఓం శుచైవోహ. ఇక్కడ ఎవరుంటే వాళ్ళకి మాత్రమే ఇస్తారు, ఒకటే ఇస్తారు. సురభ్యే నమః, ప్లవాత్మికాయ నమః, వాచే నమః, అక్షస్థలస్య నమః, విష్ణుదే నమః, వసన్నాక్షే నమః, నారాయణ నమః. అంటే ఇప్పుడు అని చెప్పారు కదా, ఒకటి దానం చేశారు మీరు, పోనీ అది దానం. స్వాహ. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతోదయాత్ స్వాహ.
విశ్వక్సేన విశ్వక్సేన.
ఓం పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి. చాలా యాగాలు చేస్తూ బుక్ అయ్యి, చాలా బుక్ అయ్యి చేస్తున్నా మాకు తెలియదు. కానీ అప్పుడు మాకు అనుకోండి ఒక్కరిని దేవాలయానికి ఇప్పుడు సపోర్ట్ ఇచ్చిన దానికంటే గోవులకు ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి. అర్థమైందా? దేవుడే ఫస్ట్ ఎక్కడ ఉంటాడంటే గోవుల్లోనే ఉంటాడు. గోవులు భోజనం పెట్టకుండా మీరు ఎన్ని గుళ్ళకి ఎన్ని ఇచ్చినా వ్యర్థమే. గోవు చచ్చిపోతూ ఉంటే మీరు గుళ్ళు ఎన్ని కట్టుకున్నా వ్యర్థమే. గుర్తుపెట్టుకుని మర్చిపోకుండా గోవును బతికించండి, భగవంతుడే మీ దగ్గరికి వస్తాడు. సింపుల్ అనమాట. భూమి బతుకుతుంది. గోవు చనిపోతుంటే భూమి భయంకరంగా ఏడుస్తుంటారు. మీరు గుళ్ళు కడితే భూమి సంతోషపడదట, కానీ గోవు చనిపోతే ఏడుస్తుంది. గోవు పుడుతుందంటే భూమి నవ్వుతూ ఉంటుంది. కాబట్టి గోవును బతికించండి, తర్వాత అదే అన్నింటినీ బతికిస్తుంది. మీ గుళ్ళను బతికిస్తుంది, అన్నింటినీ. గోవు కోసమే ఆ గడ్డి అనమాట, గొడ్ల కోసం కాదు. కానీ లాస్ట్ గొడ్లు తీసుకొని గడ్డిని నాశనం చేస్తున్నాం మనం. ఆ గడ్డే గోవులకు ప్రధానమైంది. కాబట్టి గోవును బతికిస్తే అది భూమి బతికిస్తుంది, మనల్ని బతికిస్తుంది. సింపుల్ లాజిక్ అనమాట. కాబట్టి అందరూ కూడా గోసేవ చేయండి. జై శ్రీ రోజమాన శోభ శోభమాన కళ్యాణ. విధానముడు కాదు డాక్టర్. భూమికి మొట్టమొదటి ఏమైనా మీరు చూడండి, తలకాయ నొప్పి గోలు వేసుకుంటారు, ఎప్పటికి పనిచేస్తుంది? మళ్ళీ 2 రోజులు మళ్ళీ ఇలాంటి డాక్టర్లు కావాలి. నిజంగా చెప్పాలంటే మాకు ఇంగ్లీష్ మందు
ప్రభుకి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి, దత్తాత్రేయ స్వామి వారికి, సాయినాథ్ మహారాజ్ కి, గిరినాథునికి, అనంత శతకోటి దేవతలకి. బ్రహ్మాయ నమః, బ్రహ్మాయ నమః. ఆమిష.
మూడు రకాలు పెట్టినాం, మూడు బుక్స్, నాలుగు రకాల బుక్స్.
అది స్టార్ట్ అయింది.
దద్దోజనం పెట్టాము, లేదంటే రైస్ పెట్టి తెచ్చుకుంటాం.
ఇదే తెల్ల రైస్ పెట్టేసి డైరెక్ట్.